హాయ్ హలో అండి. ఈరోజు మా మనుని ఆకృతి ఇద్దరు ఒక రెసిపీ తయారు చేస్తారంటండి. వీళ్ళిద్దరు వాళ్ళు ఏం చేస్తారో, ఏమేమి రెడీ చేసుకున్నారో అవన్నీ చూద్దాం మనము. ఈరోజు వీళ్ళ స్కూల్ హాలిడే అన్నమాట.
Good Friday.
Good ఫ్రైడేనా? ఏం చేద్దాం అనుకుంటున్నారు ఇప్పుడు మీరు చెప్పండి.
Sandwich. Sandwich.
శాండ్విచా? ఓకే, చెప్పండి, మీ పేర్లు చెప్పండి ఇద్దరు.
I am Manik. I am Akrit.
ఉమ్. ఇప్పుడు ఏం చేద్దాం ఇప్పుడు ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఇప్పుడు?
Akrit Varma. Sandwich.
ఏమేమి రెసిపీ, ఈ రెసిపీ తయారు చేయడానికి ఏమేమి పెట్టుకున్నారు మీరు ఇక్కడ చెప్పండి.
Onions, cheese, mayonnaise, sauce, oil,
Mm. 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 Lettuce,
lettuce, tomatoes, bread.
Tomato
bread. ఇంక ఇవన్నీ తయారు చేయడానికి ఇంకొకటి కావాలి కదా మనకి, sandwich maker.
Sandwich maker.
Okay సరే మరి ఇప్పుడు ఇప్పుడు చెయ్యొచ్చు, స్టవ్ మీద అట్ల పెనం పెట్టి కూడా చెయ్యొచ్చు.
Sandwich maker లేకుండా కూడా చేయొచ్చు. అట్లా కూడా కాదు, ఉట్టి బ్రెడ్.
ఉమ్, ఉమ్. ఓకే. ఉహు. ఈ యాక్షన్ ఏదో బాగుందిరా. ఇగో ఇప్పుడు టమాటా సాస్ వేద్దాం దీంట్లో.
ఒక డ్రాప్,
ఆ, ఒక డ్రాప్ చాలా.
టూ డ్రాప్స్.
ఆ, అది స్ప్రెడ్ చేయండి బ్రెడ్ మీద.
మామ నాకు కొంచెం వచ్చింది,
కొంచెం కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఉమ్.
నాకు ఇంత వచ్చింది.
ఓకేనా? ఇప్పుడు కొంచెము మైనస్ వేద్దాము.
వామ్మ, ఇంత పెద్ద ప్యాకెట్.
ఇది ఈ మైనస్ వచ్చేసి ఎగ్తో చేసిన మైనస్ కాదండి, ఇది వెజ్ మైనస్ కాబట్టి ఇది అందరూ మనం తినొచ్చు. ప్యూర్ టేస్ట్, చాలా టేస్టీగా ఉంటుంది ఇది మైనస్. Are organic minus లాగా ఉంటుంది, అంటే మనం ఇంట్లో తయారు చేసుకున్న దానిలాగానే ఉంటుంది. వెజ్ మైనస్ అండి ఇది. చూడండి పేరు కూడా ఉంది, వెజ్ మైనస్. ఒక వన్ వన్ స్పూన్ మైనస్ వేస్తున్నాను వేస్తున్నామండి దీంట్లో. ఇప్పుడు ఇది స్ప్రెడ్ చేయాలి బ్రెడ్ మీద. అయిపోయిందా? స్ప్రెడ్ చేస్తారా? ఈ ఆనియన్స్ మీకు వచ్చు కదా ఎలా చేయాలో, ఉత్తప్పుడు చేస్తారు కదా, చెయ్యండి. ఇలా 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 పెట్టాలి కొంచెం కొంచెము. ఓకేనా? టమాటోస్ టమాటోస్ వేయండి. ఎక్కువైపోయినాయా? ఎక్కువే, మరీ ఎక్కువ వద్దు, బాగుండదు. అయిపోయిందా?
Lettuce.
Lettuce lettuce ఎలా పెట్టాలో తెలుసా? అలా కాదు, ఇలా
తెలిసింది ఇప్పుడు.
ఇటు సైడ్ కూడా. ఆఖరి
Lettuce.
నా ఫేవరెట్ ఆయిల్.
ఏంటి నీ ఫేవరెట్? ఆయిల్ దీంట్లో వేయకూడదు ఇప్పుడు, దీనికి శాండ్విచ్ మేకర్కి.
దీంట్లో కాదు, దీనిలో.
ఇప్పుడు కొంచెం బ్రష్ తోటి ఆయిల్ తీసుకొని
నేను నెక్స్ట్
ఇలా స్ప్రెడ్ చేయాలి. జ ఎందుకంటే ఇది ఆయిల్ కొంచెం లైట్గా స్ప్రెడ్ చేయడము, ఈ బ్రెడ్ అనేది దానికి అంటుకోకుండా ఉండడం కోసము స్ప్రెడ్ చేస్తున్నాం. ఇది నేను ఎందుకు చేస్తున్నానంటే ఇది కరెంటుది కాబట్టి, మీరు చిన్నపిల్లలు కదా, కరెంటుది మీరు ముట్టుకోకూడదు, అందుకని ఇది నేను ఆన్ చేస్తాను.
చీజ్
ఓకేనా? అక్కడ పెట్టేసి ఆకృతి అది.
చీజ్ చీజ్
ఇప్పుడు మనం చీజ్ వేద్దాం దీని మీద.
నేను నేను వేసుకుంటా తాగొచ్చు.
నువ్వు ఇది నువ్వే వేసుకుంటావా?
చీజ్ అటు వెళ్ళాక కూడా తీయచ్చు.
వేరేలాగా కూడా తీయొచ్చా?
అక్కడ స్టిక్కర్ ఉంది, స్టిక్కర్ తీయ.
చిన్నపిల్లలు కత్తెర్లు కరెంట్ కరెంటువి ముట్టుకోకూడదు అనమాట, షాక్ వస్తాయి కదా. ఇదిగో ఇరిగిపోయినా ఏం కాదు, ఇక్కడే ఈ పక్కన పెట్టు.
ఇరిగిపోయింది. నేను కొంచెం తీసుకుంటా. తింటావా?
ముందే టేస్ట్ చేసేస్తున్నావా ఆఖరి?
మామ నేనే ఇస్తాను నా చీజుకి. నా చీజు నేనే వేసుకుంటా.
వీళ్ళు స్కూల్లో స్కూల్ లేనప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు టూ మచ్ అల్లరి చేస్తున్నారండి ఇద్దరు, అందుకనే వీళ్ళకి రోజు వంట నేర్పించేస్తాం.
డిష్.
ఇంకా వాళ్ళు వంట వాళ్ళే వండుకుంటారంట. అయిపోయింది కదా.
నేను
ఇప్పుడు దీంట్లో పెట్టండి.
సో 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 నేను లాగా నేను లాగేది.
నీట్గా పట్టుకోవాలి, కింద పడిపోతుంది.
Sandwich maker. This is sandwich maker. Okay? Ready అయిపోయింది. గ్రీన్ లైట్ వచ్చినప్పుడు అయిపోయినా?
ఈ మనము శాండ్విచ్ మేకర్ లేకపోయినా పర్లేదండి, డైరెక్ట్ మన స్టవ్ మీద కూడా చేసుకోవచ్చు.
స్టవ్ మీద లేకుండా కూడా చేసుకోవచ్చు.
పిల్ల స్టవ్ మీద లేకుండా రా అన్నీ పచ్చి వేసుకొని తయారు చేసుకోవచ్చు కదా. వీళ్ళిద్దరు చేసేస్తారంట, వీళ్ళిద్దరు రెడీ అయిపోతున్నారు అసలు. నువ్వు చేసేస్తావా యాతి?
Green light, green light. Double minus.
Direct కూడా మనం రెడీ చేసుకోవచ్చు అండి.
వెయిట్ చేస్తున్నాం, గ్రీన్ లైట్ ఎక్కువసేపు పడుతుంది.
రెడీ అయిపోయింది, రెడీ అయిపోయింది, రెడ్ లైట్ వచ్చేసింది.
అది అయిపోయింది, అది అయిపోయింది. గ్రీన్ లైట్ వచ్చేసింది.
మనకి ఇంట్లో ఇది.
Yummy, tasty.
Oh super,
Purple.
yum
అత్తయ్య మీరు తీయండి.
Yummy.
yummy yummy.
హ్మ్.
చూడండి శాండ్విచ్ ఎంత బాగా వచ్చిందో అసలు. ఇదిగోండి మంచి బ్రెడ్ కూడా టూ సైడ్స్ కాలిపోయింది, బాగుంది.
Yeah.
మనం ఇంట్లో ఇలానే పిల్లలకి మంచిగా తయారు చేసి పెట్టొచ్చండి. మనకి శాండ్విచ్ మేకర్ లేకపోయినా పర్వాలేదు, మామూలుగా ఆయిల్ మామూలుగా మనం స్టవ్ మీద కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కట్ చేద్దాము. రా ఆక్రీత్,
Yummy.
ఇలా కా ఇలా కట్ చేద్దాము. ఓకే,
అప్పుడు నిజం శాండ్విచ్, నిజం బయట నుంచి తెచ్చిన శాండ్విచ్.
నిజంగా బయట నుంచి తెచ్చిన శాండ్విచ్ లా ఉంటుందా ఇది? ఓకే, నీకు బాగా తెలిసిపోయింది ఆక్రీత్. అయ్యా తిను, కిందకి దిగుతావా? శాండ్విచ్ కట్ చేద్దాము.
అరే మాన్వి, ఏం తయారు చేస్తున్నారు? హాలిడే పేరు చెప్పి బాగుందిరా, నాకు పెడతారా?
ఏయ్ చీజ్ చీజ్ చూడండి ఎంత బాగా మెల్ట్ అయిందో అసలు, చాలా బాగుంది.
ఉం? నాకు నాకు ఒకటి ఇస్తారా మరి?
మనం బయట రెడీమేడ్ కొనుక్కుంటాం కదండి శాండ్విచ్, సేమ్ అలానే వచ్చింది అసలు. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు టేస్ట్ చేస్తారా ఇద్దరు? టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పాలి. ఓకే ఓకే ఇప్పుడు శాండ్విచ్ టేస్ట్ చూడాలి. ఓకే, చూసి శాండ్విచ్ తిని ఎలా ఉందో చెప్పండి. వాళ్ళని మీ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా వీడియోస్ చూస్తారు కదా, వాళ్ళని కూడా ట్రై చేయమని చెప్పండి. కొంచెం టేస్ట్ చెయ్యి. సూపర్గా ఉందా? ఆక్రీత్ ఎలా ఉంది?
కలి కలి కలి.
కాలిందా? నీకు వేడి అస్సలు నచ్చదు ఆక్రీత్. నీకు ఆక్రీత్ శాండ్విచ్
వేఫా
సూపర్గా ఉందా? రేపొద్దు రేపొద్దున ఇంకొక రెసిపీ తయారు చేద్దామా మళ్ళీ?
వేఫా. సండే చేద్దాం మళ్ళీ.
దీని మీద కొంచెం సాస్ వేసి ఇస్తాను, తినండి. ఓకేనా?
ఫోర్ మైనస్
మైనసా?
సాస్, ఒక్క పీస్ సాస్.
ఒక్క పీసు సాసా?
నాకు ఇంత చాలే. మైనస్ ఇంకా సాస్ రెండు.
Right hand.
ఓ సూపర్గా ఉందిరా, భలే చేశారు ఇద్దరు.
Right hand.
Right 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 hand.
Right హ్యాండ్తో పెట్టాలి.
టచ్.
ఓకే అండి, thank you.
Yummy.
ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. లైక్, షేర్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.